జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రాబోయే ఉప ఎన్నికల్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఎవరు వస్తే మీకు బాగుందంటారు?
మాకు నవీన్ యాదవ్ గారు వస్తే బాగుంటది అని అనుకుంటాం. ఎందుకంటే మాకు సమస్యలకి ఆయన తొందరగా రిప్లై ఇస్తారు. అసలు మా గల్లీలు చాలా ఘోరంగా ఉన్నాయి, మమ్మల్ని అయితే పట్టించుకునే వాళ్ళు లేరు. మాకు 2 సార్లు మాకు ఆల్రెడీ రోడ్డు శాంక్షన్ అయ్యింది కాబట్టి మాకు రాలేదు. ఎందుకు రాలేదంటే మా సమస్య ఇది అని మేము చెప్పి ఫేస్బుక్ లో వీడియోస్ పెట్టినందుకు మా మీద కక్ష కట్టి మాకు రోడ్లు రాకుండా చేసిర్రు వాళ్ళు.
ఓకే, ఎవరికి పంపించారు మీరు ఇదంతా ఈ ఇబ్బంది?
మేమా KTR వాళ్ళకి.
రెస్పాండ్ అవ్వలేదు.
అస్సలు అవ్వలేదు.
ఓకే, మరి రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందా?
మంచిగా ఉంది, మంచిగా ఉంది మేడం.
మంచిగుందా? మళ్ళీ కూడా రేవంత్ రెడ్డి గారే కావాలంటారా?
అవును అనుకుంటున్నాం, వాళ్ళే కావాలి. ఎందుకు మంచి పనులు చేస్తున్నారు కదా ఇవన్నీ అట్లా.
ఓకే, మరి BRS ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
వాళ్ళు ఏమి చేయలే మేడం, మాకు ఇన్ని సంవత్సరాలు అయ్యింది కదా, మాకు అసలు ఏమి రాలేవు, మాకు ఏమి చేయలేదు వాళ్ళు.